Hello my dear YouTube family, ఈరోజు నేను బొబ్బరిపప్పు వడలకి పిండి రుబ్బుకుంటున్నానండి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మిక్సీలో బొబ్బరిపప్పు వడలు వేస్తే నాకు నచ్చలేదని చెప్పి. అయితే ఇప్పుడు రోట్లో రుబ్బుదామని రుబ్బుతున్నానండి. పచ్చిమిరపకాయ, అల్లం, కళ్ళుప్పు అయితే తెచ్చుకున్నానండి నేను బయటికి. పప్పు కూడా ఒక 3-4 గంటలు నానబెట్టి శుభ్రంగా కడిగి వాటిని నీళ్ళు లేకుండా ఇలా రోట్లో అయితే వేసుకున్నానండి. ఇది కొద్దిగా నలిగిన తర్వాత దీనిలోనే పచ్చిమిరపకాయ, అల్లం కూడా వేసేసుకోవాలండి. ఫస్ట్ వేసుకుంటేనే పిండితో పాటు సమానంగా నలుగుతాయి, లేదంటే ముక్కలు ముక్కలుగా ఉంటాయి. అయితే మా చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే రోట్లో రుబ్బి చేసేదండి. పచ్చిమిరపకాయ, అల్లం తప్ప ఇంకేం వేసేది కాదండి. ఉల్లిపాయ కానీ ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇలా ఏం వేసేది కాదండి. అయినా సరే చాలా టేస్ట్గా ఉండేవి. ఇప్పుడు నేను కూడా అలాగే మా అమ్మ చేసినట్టే చేస్తున్నానండి, కొత్తిమీర, కరివేపాకు లాంటివి ఏమీ వేయకుండా. ఇది కొద్దిగా నలిగిన తర్వాత కళ్ళుప్పు అయితే వేసేసుకున్నానండి నేను ఇందులో. కళ్ళుప్పు కదండి, మళ్ళీ నలగదని చెప్పి సగం నలగంగానే వేసుకున్నాను. ఈ మధ్య చాలా రోజుల నుంచి గ్రైండరే వాడుతున్నానండి నేను, రోలు వాడట్లేదు. కొత్తగా ఇప్పుడు రోలు వాడేసరికి కొంచెం చేయి నొప్పి పుట్టిందండి. మా అమ్మ అయితే మధ్య మధ్యలో తిప్పిపెట్టింది. ఇలా నలిగిన తర్వాత ఈ పిండి ఇలా గిన్నెలోకి తీసేసుకోవాలండి. మా చిన్నప్పుడు మా అమ్మ ఇడ్లీ పిండి రుబ్బుతూ ఉంటే సౌండ్ అసలు ఎంత బాగా వచ్చేదోనండి, అది వినే కొద్దీ వినాలనిపించేది, అలా అనిపించేది. ఇది నలిగిన తర్వాత ఆయిల్ పెట్టుకొని ఇవి వడల్లాగా వేసుకోవాలండి. ఇవి పర్ఫెక్ట్ షేప్లో కన్నా మన చేతికి ఎలా వస్తే అలా వేసేస్తేనే చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి ఇవి తినడానికి. మిక్సీలో వేసిన వాళ్ళకన్నా నాకు ఇవి చాలా బాగా నచ్చాయండి. మా వారికేమో మిక్సీలో వేసినవి నూనె లాగలేదన్నారు. ఇవైనా ఎక్కువ నూనె ఏం లాగలేదండి, మీడియంగా. అసలు నూనెలో వేసినవి నూనె లాగకుండా ఎలా ఉంటాయండి అలా అన్నారు ఆయన. ఇవి అయితే మాకు చాలా బాగా నచ్చాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.